Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం దానియేలు గ్రంథము 11వ అధ్యాయం 32వ వచనం. తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆరాధించే దేవుడు ఎవరో మనం తెలుసుకుంటే మనకు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తామని వాక్యం సెలవిస్తుంది. అసలు మన దేవుని శక్తి గురించి ఎప్పుడైనా ఆలోచించామా? ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు. ఆయన భూమికి పునాదులు వేసిన దేవుడు. ఆయన మాటతో ఆకాశాన్ని విశాలపరిచినవాడు. సముద్రములో త్రోవను కలగచేసిన గొప్ప దేవుడు. అటువంటి దేవుణ్ణి ఆరాధిస్తూ మనము గొప్ప కార్యాలు చేయలేకపోతూ ఉన్నాము అంటే ఆయనను ఎరగకుండా ఉన్నామని తెలిసిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే యాకోబు దేవుడు బలవంతుడు అని మనం తెలుసుకుంటామో తప్పక మన జీవితాలలో గొప్ప కార్యాలు మనం చేయగలము. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాగ్దానాన్ని బట్టి వందనాలు. ఈ మాటలు వింటున్న ప్రతి వారు మిమ్మలను ఎరిగి బలము కలిగి గొప్ప కార్యాలు చేసే కృపను దయచేయండి. వారిని, వారి కుటుంబాలను కాచి కాపాడి దీవించి ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.